This is our gang and he's Marco, Santa hey. Engineer. Hmm. Rosario, our PRO. Hmm. And boys, finally we have a girl in our gang. Annie De Cruz. Hey. Hmm. Fully organic and eco-friendly. Eco-friendly kadanna Korean missile. I like her. <laughs> ఇలా ఏం చేయనీయమనే వాళ్ళనే ఏదో ఒకటి చేయాలనిపిస్తుంది పచాస్ కిలో కమాలే సౌత్ గోవా డెలివరీ కన్నా బైక్ మీద వెళ్ళొద్దు పోస్ట్ దగ్గర టైట్ ఉంది అని నేను చూసుకుంటలే అయిపోద్ది యాభై కిలో మాల్ నీ చేతిలో పెడుతున్నా ఏదైనా తేడా వస్తే చంపేస్తా నేను తేడా వేసే రకం కాదు ఎందుకు నిన్ను నమ్మాలి నువ్వు ఆల్రెడీ నన్ను నమ్మేసా అందుకే నా చేతిలో మారి పెట్టాం అయినా యాభై కేజీలు వంద కేజీలు కాదు అయితే నాకు పెద్ద ఉంటే చూడు నా చాలా డబ్బు కావాలి మేరీ ఫౌండేషన్ అది ఎక్కడ ఉంది ఇంకా పెట్టలే డబ్బులిస్తే దాంతో దృష్టి అయ్యాము అనుకుంటున్నా మేరీ ఎవరో తెలుసా మా నానమ్మ నేను మా నానమ్మ బోల్డ్ అని నిలువడదాం అనుకుంటున్నాం జాన్ ఓకే బాయ్ ఐ నీడ్ టు గో మై ఫ్యాన్స్ ఆర్ వెయిటింగ్ యు నో నీకు ఫ్యాన్స్ ఒకటి ఎక్స్క్యూజ్ మీ మిస్టర్ జాన్ డు యు ఈవెన్ రియలైజ్ యువర్ వైఫ్ ఇస్ అ సెలబ్రిటీ ఇప్పటికి Facebook పేజ్ ఓపెన్ చేస్తే పెళ్లి చేసుకొని ఎంత మంది అడుగుతున్నారు తెలుసా నన్ను చేసుకోమని చెప్పి ఎదవాలి సంకరాకపోతాడు అచ్చరే నీ ప్రోగ్రామ్ ఎప్పుడైపోతుందో చెప్పు వచ్చి పికప్ చేసుకుంటాను ఇంకో 3 అవర్స్ మేబీ 3 అవర్స్ చూస్తారా బా తక్కు కదా ఐ నో సర్లే ప్రోగ్రామ్ త్వరగా మళ్ళీ సౌత్ గోవా వెళ్ళాలి అది నీతో మన జాన్ గారి ఫ్యామిలీ సౌత్ గోవా అంట మోనికా Come darling! I'm a big fan of you. Really? Yes, ma'am. I <laughs> just love you. your songs. Thank you so much. What's your favourite song? Um, mm, all songs, ma'am. Oh, <laughs> thank you, dear. Thank you so much. Just tweet a few nice girls, by the way. Uh, one second, huh? Monica? Monica? Monica, come in. She's Monica. Hi. Hi. She is Annie. Hello. My nice to my meet you. Very big fan. <laughs> and I'm a drummer too.

మై డ్రై హార్ట్ ఫ్యాన్సో డ్రామాసాను సౌకర్యం రామదాస్ కమంట్ కమెంట్ నమస్తే జాన్ గారు ఏంట్రా ఏంటిలా ఏం చేస్తున్నావు సార్ ఆ రోజు మీరు చెప్పాక ఆలోచించండి సార్ మీరు చెప్పింది కరెక్ట్ సార్ అంతే సార్ లైఫ్ స్టైల్ మార్చేసాను ఈవెంట్ మేనేజర్ని అయిపోయాను సార్ ఇప్పుడు అంతా హ్యాపీ గుడ్ మీ చె అక్క కాదురాట

అది మామూలుగా ఆహా దాని కింద నుంచి పెద్దగా ఎప్పుడే చూసావాడు ఇంకో తెలుసా ఫస్ట్ మీటింగ్ లోనే కన్ను కన్ను కలిపేసింది కావండి చూడు తిరిగి కదో టైప్ లో చూస చూడు అబ్బో చోకిస్తుంది పిల్ల जे <laughs> <laughs> నిజమా అన్న నీకు వేసి చెప్పన ఈ గన్ను నేను రెండు ఫైర్ అవ్వలే నిజమా ఇంత కాలే బచ్చా రుతు బచ్చా ఏక్ దినే బచ్చా సబ్కా బాప్ బనేగా ఎలాగైనా రోడ్రిగస్ ని చంపాలనుకున్న శాంసంగ్ ప్రయత్నం వేస్ట్ వాస్కో రోడ్రిగస్ ప్రాణాలు కాపాడాడు ఆ ప్రయత్నంలో మొదటిసారి మర్డర్ చేశాడు హలో హలో దిస్ స్పీకింగ్ ఎవరు మాట్లాడేది వాట్ యుంట్ ఎవరు మాట్లాడేది వాట్ డూ యుంట్ అంత గ్యాప్ ఇస్తే చేపట్టుకుని లాగాలనిపిస్తుంది వాంట్ అసలు నేను నువ్వు ఎప్పుడైనా వెనకనేం చూసుకున్నావా లీలేదు ఒకసారి చూసుకో చచ్చిపోతున్నాం ఇక్కడ మళ్ళీ వాడివని మాత్రం అనుకో నీకే ఫోన్ క్యాథి గారు ఎలా ఉన్నారు డీ టోస్లో మీ ఫ్యాన్స్ కూడా చేస్తున్నారు మీరు రావాలంట పాట పాడాలంటా జాన్ గారు మళ్ళీ మిమ్మల్ని డ్రాప్ చేయాలంట బేబీ ఐ లవ్ మ్యూజిక్ ఐ డివోటెడ్ మై లైఫ్ టు ఫ్యాన్స్ అండ్ యు నో ఐ యామ్ కమింగ్ బట్ వన్ రిక్వెస్ట్ వాట్ మీరు అదృపే డ్రెస్ లో రావాలి లాస్ట్ టైం రెడీ డేస్ సర్వీసరా అది అదృపేంది అంత నోటీస్ చేస్తారా ఆ లే నే నేను ఫ్రాంక్ ఒక విషయం అడుగుతాను ఖచ్చితంగా నిజమే చెప్పాలి చెప్పండి ఇప్పుడు ఈ కుర్రాళ్ళు నాకే కురియాక్ట్ అవుతారా లేక మానికా కి క్రియాక్ట్ అవుతారా నీకే అసలు మాకు మా క్యాతి ఉండగా కత్రినా అని చూస్తావా కరీనని చూస్తావా అసలు మాకు మా ఫ్యాన్స్ కి మీరు తప్ప ఇంకెవ్వరు కనిపించరు హే నువ్వు అప్పుడప్పుడు ఫోన్ చేస్తుంటారా ఎంత బాగుంటదో ఇట్ ఫీల్ సో ఫీల్స్ ఖచ్చితంగా